V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో వాళ్ళు గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
తెనాలి పట్టణంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కిక్కుల మీద కిక్కులు ఇస్తున్నారు. ఎప్పుడు ఏ నిమిషం తెనాలి వస్తారో, ఏ తనిఖీలు చేస్తారో, ఏ అధికారికి క్లాస్ ఇస్తారో తెలియక అటు అధికారులు ఇటు సిబ్బంది ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉంటున్నారు. మంత్రి మనోహర్ తెనాలి పట్టణాభివృద్ధిలో పూర్తిగా నిమగ్నమై తనతో పాటు ప్రభుత్వ సిబ్బందిని భాగం చేస్తూ ఒక్కరోజే పలు కార్యక్రమాల్లో పాల్గొని కిక్కుల మీద కిక్కులు ఇస్తున్నారు. ఇందులో భాగంగా తెనాలి శివాజీ చౌక్ను సందర్శించి అక్కడ జరిగే పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి అధికారులతో చర్చించారు.
షేర్ చేయండి అంటున్నా. ఇది ఇంకా కంప్లీట్ కాలేదు. ఇది
డిజైన్స్ ఉన్నాయి సార్. అవునండి.
నాకు ఆ విజిబిలిటీ కనబడాలి అక్కడ.
ఎస్, అర్థమైంది సార్. ఆ పోల్స్ అన్ని కూడా ఒకే లైన్లో వచ్చాయి.
బ్రాంచ్ కటింగ్ ఇది ఇది ఎలా ఎలా అయినట్టేనా? ఇది పన్పోలు ఇది ఇది వెళ్ళాలి, ఇది ఒకటి వెళ్ళాలి.
అయిపోయింది.
ఇది ఇది క్వాలిటీ టెస్టింగ్ ఎవరు చేస్తున్నారు? ఏ ఎంఈ గారు క్వాలిటీ టెస్టింగ్ ఎవరు చేస్తున్నారు? ఎవరు థర్డ్ పార్టీ? ఎవరు కాన్ఫరా? ఇప్పుడు మనం స్టాండర్డ్ గవర్నమెంట్ నుంచి ఐఐటికి ఇస్తాం కదా, ఏనా మనకి విజయవాడ
లేదు సార్, మనకి వచ్చే లోకల్ బాడీ వాళ్ళందరూ కూడా టెండర్స్ పిలుచుకుంటారు. వాళ్ళు ఎవరైనా తక్కువ పర్సెంట్ కోట్ చేస్తారు. మన ప్రావిజన్స్ వన్ పర్సెంట్.
మంచిగా చెక్ చేయాలి కదా. ఇది బాగాలేదని అనడం లేదు, నేను అడుగుతున్నా మిమ్మల్ని, క్వాలిటీ ఎవరు చెక్ చేస్తున్నారు అని అడుగుతున్నాను.
అనంతరం తెనాలి మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని ముప్పై టన్నుల వ్యర్థాలను తరలించే నూతన వాహనాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి మనోహర్ పాల్గొన్నారు. అదేవిధంగా తెనాలి ఐతానగర్లో ఏర్పాటు చేస్తున్న స్పైకస్ పార్కును సందర్శించి రానున్న సంక్రాంతి లోపు పార్కును ప్రారంభోత్సవం చేయాలని, ఆ దిశగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
ఈ రోడ్డు, ఈ డ్రైను అన్నీ మొత్తం కనపడాలి కదా, చేయాలి కదా.
ఎంటెంట్ చేసుకుంటే
ఆ ట్రాక్ చూడాలా మనం?
అవుటర్ అదంతా క్లియర్ ఉంది sir.
క్లియర్ కదా దానికి? Safety safety యాంగిల్లో మెట్లు కూడా మెట్లు కూడా అట్లానే same material continue చేసి అది కూడా ఇద్దాం.
Yes, safety angle starting. Yes sir, stainless steel పెట్టుకున్నాం సార్. మనకి సార్ మన లైఫ్ కూడా
స్టెయిన్లెస్ స్టీల్ ఓకే. పోతే నువ్వు దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఉన్న వెదర్ కండిషన్స్, డెల్టా ప్రాంతంలో వర్షాలు వచ్చినప్పుడు అది బురదలాగా ఉండకుండా దాన్ని టేపరింగ్ చేయాలా, లేకపోతే ఆ పర్టికులర్ ఏది చిప్స్ వేసి దానిపైన ఇదేసి రెండు మూడు లేయర్స్ వేస్తారు కదా డ్రైన్ అయ్యేటట్టు, అట్లా ప్లాన్ చేయాలి.
అవుటర్
అవుటర్ అంతా ఓన్లీ ఈ సాఫ్ట్ వాకింగ్ కోసమే పెట్టండి.
ఓకే.
ఆ ఇన్నర్ మాత్రం మనం అది చేద్దాం, దాన్ని దాని ఫేవర్ పెడదాం.
పేవర్ బ్లాక్స్ పెట్టుకుని చేస్తాం.
ఓకేనా?
చెప్పాను సార్ మనం మంచి
రైట్. దాంట్లో నువ్వే స్పెషలిస్ట్ కాబట్టి నువ్వే చేయాలి, మేము చెప్పేది ఏముంటుంది చెప్పు నీకు. ఇప్పుడు దీనివలన అయ్యప్ప బ్లాక్ అయిపోతుంది, వాటర్ వెళ్ళదు.
మనం అది పేవర్స్ ఏదైనా చూసుకుని దాన్ని బట్టి హోల్స్ సెట్ చేస్తాం.
అది ఎట్లా, అది ముందే ఆలోచించాలి నువ్వు.
హోల్స్ పెడతామండి ముందు.
ఆ మాత్రం తెలీదా మీకు?
ఎగ్జిస్టింగ్ ఎగ్జిస్టింగ్
అవునండి, ఒక గ్యాప్ క్లియర్ చేస్తే ఎక్కడికక్కడ గ్రిల్ లాగా పెట్టడము, లేకపోతే వాటర్ వెళ్ళడానికో
కొత్త వేయలేదు.
పర్లేదు సార్, కట్ చేసి గ్రేటింగ్ పెడతాం సార్.
కొంచెం మనం ఫిల్ చేసాక
చూడండి కరెక్ట్గా చూసుకుని పెట్టండి.
ఫిల్ చేసాక చేస్తాం.
ఓకేనా? ముందే చెప్తున్నా, మళ్ళీ తర్వాత మళ్ళీ అది బురదలాగా ఉండిపోకూడదు, వాటర్ డ్రైన్ అవ్వాలి.
సార్, ఇది చాలా డిఫరెన్స్ అవుతుంది
ఎప్పుడు నేను స్పీకర్ ఉన్నప్పుడు మొదలు పెట్టానమ్మా ఇది.
ఇదే ఫస్ట్ సార్ నేను రావటం.
మీరు కూడా ఫస్ట్ టైం వస్తున్నారు చైర్పర్సన్గా ఉండి, ఎట్లా
లేదు సార్, ఇది ఒక్కటే రాలేదు.
ఎట్లా మరి మీరు చెప్పండి. ఆ రోజుల్లోనే కోటి రూపాయలు తీసుకొచ్చాను,
నన్ను రానిట్లేదు సార్ కమిషనర్ వచ్చిన నా
మిమ్మల్ని రానిపోవడం ఏంటమ్మా, వాళ్ళే ఉన్నారమ్మా.
మేడం. మా పైన మంత్ బ్రాంచ్
చెప్పు అప్పలనాయుడు ఇట్రా చెప్పండి.
సార్. ఇక్కడ ఇక్కడ ఉండి వచ్చి మనకు వాటర్ వస్తుంది. మనం ట్యాంక్స్ క్లీన్ చేసినప్పుడు, తర్వాత జీఎల్ఎస్ఆర్ కూడా వాటర్ అయినప్పుడు దాన్ని క్లీన్ చేసినప్పుడు వాటర్ మనకు సింక్ అవుతుంది సార్, బయటకు వస్తుంది అన్నమాట. ఇక్కడ నుండి స్టార్ట్ చేసి గోడకు ఆనుకునంగా ఎల్ షేప్ మనం డ్రైన్ ప్రపోజ్ చేసాం సార్. సో మనకి ఏంటంటే ఆ వాటర్ ఫ్లో కానీ
ఎక్కడికి వెళ్తున్నారు? ఏ డ్రైన్లోకి వెళ్తున్నారు?
బయట ఎలా
మరి అది అది స్టామ్ వాటర్ డ్రైన్ సైజ్ ఉందా మనకు? అది ఒరిజినల్గా అంతేగా.
ఆ, ఉంది సార్, ఉంది సార్, అంతే సార్. అది స్లాబ్ సార్, బయట ఉంది మనకి.
అదే దాన్ని ప్రొటెక్ట్ చేయాలిగా మీరు. కొత్త రోడ్ వేసినప్పుడు ఎక్కడ వరకు వచ్చి ఎండ్ టు ఎండ్ ఉండాలిగా.
అది చేస్తా చేసుకుంటాం చెప్పారు కదా సార్, అంటే ఏంటి ఏంటంటే చెప్పారు కదా, దానికి మేము ప్రపోజ్ తయారు చేసుకుంటున్నాం.
మరి అంటే ఎలాగో ఆ హైట్కి మనం సైడ్ వాల్స్ రైజ్ చేస్తాం సార్.
ట్రై చేసి ఎండ్ ఎండ్ వేస్తాం సార్.
కానీ మీరు చెప్తే కొన్ని కవర్ స్లాబ్స్ కొంచెం కొంచెం డిస్టెన్స్ అయిపోతుంది కవర్ స్లాబ్స్ సరిపోతుంది
దాని పార్కింగ్ పార్కింగ్ ఇబ్బంది కూడా ఉండదు సార్. రెండవది సార్ ఇది కూడా
కవర్ స్లాబ్స్ వేస్తే మనకు కొంచెం ఉపయోగపడుతుంది కదా.
సార్. అంటే పార్కింగ్కి ఉపయోగపడుతుంది.
అందుకే అంటున్నాను సార్, పార్కింగ్ ఉపయోగపడుతుంది sir.
Road also will look wide because of that. Safety కూడా, పిల్లలు వాళ్ళు పడిపోకుండా ఉంటారు, అవి కూడా చూసుకోవాలి కదా.
అవును సార్,
దట్ దీని మీద దీని మీద అంత లోడ్ కూడా
దాంట్లోనే ప్రపోజ్ చేస్తాం.
యా,
ఉండదు సార్. అది కూడా ఎప్పుడో వస్తుంది తప్ప సెక్షన్
పెద్ద సెక్షన్ అవసరం లేదు
ఇది టేకప్ చేయండి ఇది.
అవసరం లేదు సార్. అందుకోసం అవసరం సార్.
టేకప్ చేయండి.
ఆల్రెడీ పెట్టేసాం సార్. లో లయింగ్ ఉంది సార్ వాస్తవంగా.
కొంచెం అండులేషన్ చేయండి, మరీ ప్లెయిన్గా చేయొద్దు.
ఎస్, అవును సార్, దానికోసమని అది
మౌండ్ చేయండి, చేయండి సరదాగా కూర్చుంటారు, స్లైడ్ అవుతారు.
దొరబాబు చెప్పినాము సార్, చెప్పినాము
డోంట్ ఏమా నువ్వు అట్లా మొత్తం అంతా ఫ్లాట్ చేసినా కూడా కొంచెం యూనిక్గా ఉండాలి, యూనిక్గా ఉండాలి. అది అదే కొంచెం టేపర్ చేసేసి టేపర్ చేసేసేయండి.
పికిల్ బాల్ కోర్ట్ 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 వేయడం
ఇక్కడ వస్తుందా?
చెప్పారు కదా సార్. పికిల్ పికిల్ బాల్ పికిల్ బాల్ మనకు ఇన్నఫ్ సార్ అది.
సరిపోతుంది, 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 ఏరియా సరిపోతుంది. కొంచెం పక్కరండి. రామ్మా నువ్వు రా. చూసుకో,
ముప్పై బై అరవై.
Sir, pickle ball concept is very nice sir. Asking another guy commissioner is very good. How to get new idea, how to get new idea minister sir అని చెప్తున్నారు.
ఎవరు చేయలేదు ఇప్పుడు first మనమే అవుతాం. ఇది ఇంటర్నేషనల్ ఇప్పుడు ఈ రోజు మోస్ట్ పాపులర్ యంగ్ పీపుల్లో ఈ రోజున పికిల్ బాల్, కానీ ఎవరికి తెలియదు.
అసలు
So keep it in such a way inside also that actually kids can feel, they can also. I want I want children to feel the trees, you know, let them enjoy. Nature లేకనే కదా మనకి ఇక్కడ. మీరు ఇట్లా పెట్టడం వల్ల ఉపయోగం ఉంది. పెబుల్స్ పెట్టండి, పెబుల్స్ పెట్టండి, కొంచెం గ్రావెల్ వేసి రివర్ స్టోన్ వేసేయండి.
పెబల్స్ కూడా వేసుకోవచ్చు, పెబుల్స్ వేసుకోవచ్చు.
రివర్ స్టోన్ వేయండి,
రివర్ stone అంటే
Dry land dry landscaping లాగా వద్దు.
రివర్ స్టోన్ వేయండి. వద్దు, కన్ఫ్యూజ్ కాబాకు. రివర్ స్టోన్ వేయి, నువ్వు పెద్ద సైజ్ రివర్ స్టోన్ వేసి సరిపోతుంది.
గుండ్రాలు గుండ్రాళ్ళు అంటారు.
దానివల్ల సరిపోతుంది. అప్పుడు ఏంటంటే ఒకవేళ రెయిన్ఫాల్ వచ్చినా కూడా వాటర్ పర్కులేట్ అయిపోతుంది, ఇబ్బంది లేదు. దాన్ని ఇంకేం కాంక్రీట్ అది ఏం చేయొద్దు మీరు.
కాంక్రీట్ చేయం సార్, ఇంకా అదే.
రివర్ స్టోన్స్ వేయండి సరిపోతుంది. రివర్ స్టోన్స్ వేయండి. ఎత్తుపోతారంటావా?
జాయిన్ చేస్తే రాదు.
జాయిన్ చేస్తే బాగోదు.
సో ప్రాక్టికల్ ఏంటి ఆలోచించండి.
కింద కనపడకుండా కనపడకుండా జాయిన్
అందుకని కొంచెం పెద్ద సైజ్ వేసి,
పెద్ద సైజు తీసిపోరు సార్.
అదే అందుకని అంటున్నా పెద్ద సైజ్ వేయి,
ఇంత లావు దానికి దాని మీద పెట్టి కొంచెం చేసి దాని మీద పెట్టి.
పెద్ద సైజ్ వేయి. అటువంటిప్పుడు చూసుకోను.
సరే
లైటింగ్ కొంచెం మనం యూనిక్గా ఆలోచించి
సార్ చెప్పినట్లుగా లైటింగ్ అన్ని కొంచెం ప్రైమరీగా చేస్తాం ఈ టెండర్ వరకు.
తర్వాత ఓకే ఓకే సపోర్ట్ చేయండి. మళ్ళీ మీరు రాటిఫికేషన్ అయ్యా ఉన్నా కూడా, ఎందుకంటే మనం కంప్లీట్ చేద్దాం, పండగ లోపు అవ్వాలి. ఇప్పుడు కౌన్సిల్లో కూడా ఎవరో ఒకళ్ళు మళ్ళీ ఏదో రకరకాలు మాట్లాడకూడదు కదా. ఆయన ఆయనకి ఇక్కడ రావాల్సిన అవసరం లేదు, మనం బలవంతంగా పిలిపించి ఇక్కడ చేపిస్తున్నాం. సో మంచిగా జరిగేటట్టు చూడండి, అదేం ఇబ్బంది లేకుండా. ఈ కిడ్స్ ప్లే ఎక్విప్మెంట్ కొంచెం
మోడల్స్ నెక్స్ట్ టైం క్యాట్లాగ్ తీసుకొస్తాం సార్.
రాధిక, ఈ చెట్టు ఎక్కడదో తెలుసా మీకు?
రోడ్డు
రోడ్ పోయిందా? ఓకే.
అక్కడ తీసుకొచ్చాను, పెట్టారు
ఎక్కడ మన టెంపుల్ దగ్గర ఉండేది,
Okay sir.
అక్కడి నుంచి తీసుకొచ్చాం.
ఆ బండి.
ఓ శివాజీ చౌక్ ఏ ప్రాంతంలో మనం చేస్తున్న అనేక అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా సీసీ రోడ్ నిర్మాణం దాదాపు పూర్తయింది. దీంతో పాటు ఈరోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ద్వారా పోల్స్ అన్నీ కూడా షిఫ్టింగ్ ఈరోజు దాన్ని ఫైనలైజ్ చేసాం. ఆ రోడ్డు పైన ఉన్న పోల్స్ అన్నీ కూడా టువర్డ్స్ బుర్రిపాలెం వెళ్తున్న ఆ రోడ్ని పోల్ షిఫ్టింగ్ అన్నీ కూడా పూర్తి చేస్తాం. అదేవిధంగా పెద్దలు యడ్లపాటి వెంకట్రావు గారి పేరుతోటి అక్కడ ఉన్న గతంలో ఉన్న ఆర్చ్ని రోడ్ వైండింగ్లో తొలగించాం.
బస్.
వాళ్ళ కుటుంబానికి మనం ఇచ్చిన హామీ మేరకు ఖచ్చితంగా అక్కడ విగ్ యడ్లపాటి వెంకట్రావు గారి విగ్రహం ఏర్పాటు, దాంతోపాటు ఈ ఆర్చ్ కూడా నిర్మాణం డిజైన్ దాదాపు ఫైనల్ చేసాం. అది బహుశా రెండు మూడు రోజుల్లో ఆ డిజైన్ కూడా మనం పూర్తి స్థాయిలో కౌన్సిల్ ముందు ఏర్పాటు చేసిన తర్వాత ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. అక్కడ ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా బస్ షెల్టర్ కూడా నిర్మాణం చేయడం జరిగింది. చిన్న చిన్న మార్పులు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్స్ ఏవైతే ఆ ప్రాంతంలో జరగాలో వాటి గురించి కూడా మనం వివిధ శాఖలతో అనుసంధానం చేసుకుని ఆ కార్యక్రమం కూడా పది రోజుల్లోనే పూర్తయ్యే విధంగా మహాత్మా గాంధీ గారి విగ్రహం ఏదైతే రోడ్డు మధ్యలో ఉందో ఆ గాంధీ గారి విగ్రహం కూడా తరలించి రోడ్ డివైడర్లో ఏర్పాటు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మూడో కార్యక్రమం గతంలో నేను చెప్పాను, ఐతానగర్లో మనం నిధులు తీసుకొచ్చినా కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం పూర్తి చేసుకోలేపాం. యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఈ పార్క్ని అభివృద్ధి చేసే విధంగా, మన బిడ్డలకు ఉపయోగపడే విధంగా, అదేవిధంగా ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో ఆరోగ్యం గురించి ప్రతిరోజు వాకింగ్ చేసి ఒక మంచి వాతావరణం కల్పించడానికి కోసం కోరుకుంటున్నారో అది ఇదివరకు చినరావూరు ప్రాంతంలో ఆ చినరావూరు పార్కుని ఏ విధంగా అభివృద్ధి చేసామో అదేవిధంగా ఐతానగర్లో కూడా ఈ పార్క్ని మనం అభివృద్ధి చేస్తున్నాం. దాదాపు ఇప్పటివరకు ఇచ్చిన అంచనాల మేరకు కోటి ముప్పై లక్షల రూపాయలతోటి ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాం. పార్కింగ్ ఫెసిలిటీ, సోలార్ ఫెసిలిటీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ప్రత్యేకంగా పిల్లలకి మరింత ఆకర్షణీయంగా ఉండేటట్టు కొన్ని సౌకర్యాలు సూచించడం జరిగింది. దానిపైన కూడా కమిషనర్ గారు దృష్టి పెట్టి తప్పకుండా ఆ కార్యక్రమాన్ని, ఎందుకంటే చాలా ఎక్స్పర్ట్ గతంలో చేసిన కార్యక్రమాల్లో వాళ్ళు ఈ ప్రాంతానికి అయ్యప్ప అని వాళ్ళు వచ్చారు, వాళ్ళందరూ కూడా దాన్ని మనస్ఫూర్తిగా చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. వేస్ట్ మేనేజ్మెంట్ గురించి మనం తెనాలి టౌన్లో రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్న నిర్ణయం మేరకు మనకి ఒక కాంపాక్టర్ అంటే పెద్ద లారీ ఒకటి ముప్పై టన్నుల లారీ మనకి అందించడం జరిగింది. దాదాపు కోటి పదహారు లక్షల రూపాయలతోటి ఆ లారీ మనకి అందించారు. ఇది తెనాలి నగరంలో దాదాపు ప్రతిరోజు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ టన్స్ మనకి వేస్ట్ మేనేజ్మెంట్ చెత్త సేకరణలో భాగంగా ప్రస్తుతానికి ప్రత్యేకంగా ముందు మనం మన బుర్రిపాలెం రోడ్లో ఉన్న ఆ డంపింగ్ యార్డ్లో ఉన్న ఆ వ్యర్థాలన్నీ కూడా తొలగించాలనే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రస్తుతానికి దానికి ఇమీడియట్గా మనం గుంటూరులో ఉన్న జిందాల్ ఫ్యాక్టరీకి తోలుకునే విధంగా దానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో మన టౌన్లో కూడా కొన్ని ప్రాంతాల్లో మేజర్ కాంపాక్టర్ బిన్స్, అంటే పెద్ద పెద్ద డస్ట్ బిన్స్ లాగా ఏర్పాటు చేసుకుని ఆటోమేటిక్గా వీటిని ఆ కాంపాక్టర్లో ఎత్తుకుని ఆ చెత్తను తరలించే విధంగా ఒక మార్పు తీసుకొస్తాం. సో దయ ఈ సందర్భంగా నేను కోరేది, దయచేసి మన తెనాలిలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరందరూ కూడా సహకరించాలి. అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. సంక్రాంతి కల్లా వీధి దీపాల విషయంలో కానివ్వండి, రోడ్ల పైన ఉన్న చేయాల్సిన మరమ్మతులు కానివ్వండి, కాలువల ఆధునీకరణ కానివ్వండి, ప్రత్యేకంగా ఐతానగర్లో విఎస్ఆర్ కాలేజ్ దగ్గర నుంచి మనం డొంక రోడ్డు వరకు ఈ రోడ్డు నిర్మాణం, అదేవిధంగా సైడ్ కాలువల నిర్మాణం కూడా పూర్తి చేసుకుని ఒక ఆల్టర్నేటివ్ రోడ్డు, ఎప్పుడు కూడా ట్రాఫిక్ జామ్లు అవి లేకుండా ట్రాఫిక్ మేనేజ్మెంట్ కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకునేటట్టు ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, సహకరించాలి. రోడ్ల పైన ఆక్రమించడం వల్ల భవిష్యత్తులో మనం ఎటువంటి అభివృద్ధి కూడా చేసుకోలేకపోతున్నాం. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని సహకరించమని వివిధ శాఖల అనుసంధానంతో కమిషనర్ గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ముందుకు తీసుకెళ్దాం.
తెనాలి చినరావూరు పార్కును సందర్శించి అక్కడికి సేద తీరేందుకు వచ్చిన వారితో కాసేపు మాట్లాడారు. ఇప్పటి వరకు మూతపడ్డ మ్యూజిక్ ఫౌంటైన్ను మరమ్మతుల తర్వాత ఎలా ఉందో పరిశీలించారు.
కొత్తగా ఇవి మనం ఓపెన్ చేసినప్పుడు మెయింటైన్ చేయరు అది. ఏం చేస్తారు ఇవన్నీ? అంతా ఇక్కడ సౌకర్యాలు బాగున్నాయా? ఇంకేం చేయాలి మంచిగా మీకోసం? అవునా, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారా? ఏ టైం వస్తారు?
నాలుగున్నర.
నాలుగున్నర. ఉయ్యాల దగ్గరనా? ఓకే. డైలీ వచ్చి వచ్చారు, సరదాగా ఉంటారా?
సరదాగా ఒక అరగంట ఆటో.
ఏం చేస్తుంటావు నువ్వు? వెరీ గుడ్, గుడ్, బాగా చదువుకో. All the best. Right right అమ్మా.
కార్ వెనక నుంచి తీసామనుకో, కార్ పోతున్నట్టు.
First time అంతేనా? మరి ఇంక రోజు వస్తాడు, ఇంక ఊరుకోడు ఇంకా. గుడ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. ఇవ్వు షేకన్ అంటే ఇవ్వు, షేకన్ అంటే ఇవ్వు.
వద్దు వద్దు వద్దు. వెరీ గుడ్, జాగ్రత్త, పట్టుకో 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 పట్టుకో.
పట్టుకో పట్టుకో.
Good good.
నీళ్ళు తీసి.
ఎస్ అమ్మా.
ఇది బాగుంది.
రెగ్యులర్ నేను రెగ్యులర్ రావాలి మరి. సినిమా సరదాగా ఎంజాయ్ పార్క్ ఎక్కడ ఉంటారు? అయితే నగరా అక్కడ కూడా కట్టేస్తున్నాం పార్క్. ఫిఫ్టీన్త్ జనవరి ఫిఫ్టీన్త్ కల్లా ఓపెన్ చేస్తాం అది. ఓకేనా? You can enjoy there also. Good, all the best.
స్త్రీలకి
ఎలా ఉందమ్మా? రెగ్యులర్గా వస్తుంటారా?
రెగ్యులర్ వెళ్తాం.
ఏ టైం వస్తారు?
మేము నాలుగు నుంచి ఆరు దాకా ఉంటాం సార్. వన్ అవర్ వాకింగ్ చేసుకుంటాము. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ జిమ్ చేసుకుంటాం సార్.
వెరీ గుడ్.
ఫెసిలిటీస్ కానీ చాలా బాగుంటాయి సార్.
అవునా?
చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది వస్తారు.
చేస్తున్నాం, ఇంకో పార్క్ కూడా రెడీ చేస్తున్నాం అయితే నగర్లో.
లాస్ట్ టైం సార్ ఇవన్నీ కూడా ప్రాబ్లం ఉంది.
ఈ మధ్య చేయించారు చేయించారు
గుడ్ అమ్మా, హెల్దీగా ఉండాలి, మీరు అందరూ బాగా ఉపయోగించాలి.
సార్. చాలా ఇప్పుడు మీరు ఫ్రీ చేసిన తర్వాత మాత్రం చాలా మంది వస్తున్నారు సార్. అంతకు ముందు కంటే కూడా ఫ్లోటింగ్ బాగా పెరిగింది. ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి.
గుడ్. లైటింగ్
మా ఉమెన్స్కి మాత్రం చాలా హ్యాపీ సార్. వన్ అవర్ మాత్రం ఇక్కడ మాది హ్యాపీ, చాలా ఎంజాయ్ చేస్తాం.
సాయంత్రం ఎందుకు ఎందుకు ఫోర్ టు సిక్స్ అన్నారు అంతే కదా?
టూ అవర్స్ అంటే అందరికీ కుదరాలి కదా సార్. మేము మాత్రం మా వారికి మాత్రం టూ అవర్స్ బాగా యూస్ఫుల్ చేసుకుంటాం.
లైటింగ్ అదంతా బాగానే ఉంటుందా?
అంతా చాలా బాగుంటుంది సార్. ఇక్కడ వర్కర్స్ కూడా చాలా బాగుంటారు, మాట్లాడతారు, అంతా బాగుంటుంది.
All the best.
Thank you.
Qualify ఈలోపు మీకు ఒక ఎస్టిమేషన్ వస్తుంది కాబట్టి దాన్ని బట్టి
సార్ ఇస్తాను. బుక్ రికార్డ్ ఏదో ఒకసారి.
శ్రీకాంత్
మన యావరేజ్ సార్ పర్ డే Sunday పూట ఇది నిన్న six fifty sir, eight six eighty both sir రెండు కలిపి.
పద్దెనిమిది వందల ముప్పై.
Boat and musical pedal boat వచ్చింది.
లోని చినరావూరు ప్రాంతంలో ఉన్న సత్యనారాయణ పార్క్ అభివృద్ధి చేసిన తర్వాత ఆ రోజు నుంచి కూడా చాలామంది మన పౌరులందరూ కూడా ఉపయోగించుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి అంకితం చేస్తూ ముందుకెళ్ళాం. గతంలో ఉన్న ఎంట్రీ ఫీ కూడా తీసేసి మన పౌరులందరూ కూడా చక్కటి అవకాశం కల్పించాలి, పిల్లలందరూ కూడా మంచి వాతావరణంలో ఆడుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్న సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, మహిళలు కానివ్వండి, వాళ్ళకి ప్రత్యేకంగా జిమ్ ఇవన్నీ ఏర్పాటు చేయడం అనేది నిజంగా మనం ఒక అదృష్టంగా భావించుకోవాలి. ఇప్పుడే నా కమిషనర్ గారు కూడా లెక్కలు చెప్తున్నారు, ప్రతిరోజు దాదాపు ఎనిమిది వందల మంది మన పార్క్ని సందర్శిస్తున్నారు. సాటర్డే సండే అయితే నాలుగు వేలు పైన ప్రజలు సందర్శిస్తున్నారు. సో ఇది నిజంగా ప్రజల కోసం అంకితం చేసిన ఈ పార్క్ని ఆ విధంగా ఉపయోగించుకోవడం అనేది మనస్ఫూర్తిగా మన పౌరులందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఇంకా కొన్ని మరమ్మతులు గతంలో ఏ విధంగా ఒక ఊపు తీసుకొచ్చాము. మ్యాజికల్ ఫౌంటైన్, మ్యూజికల్ ఫౌంటైన్ ఒకటి, దాంతోపాటు బోట్ రైడింగ్ కూడా ప్రారంభించాం. వీటిని ఇంకొంచెం మరమ్మతులు చేసి ప్రజలకి మరింత కొత్త సౌకర్యాలు, కొంచెం ఆనందంగా ప్రశాంతంగా ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు గడపడానికి కోసం ఒక మార్పు అనేది ఖచ్చితంగా తీసుకొచ్చాం. సో ఇంకొన్ని డెవలప్మెంట్స్ చేయాలి, అవి కమిషనర్ గారితో డిస్కస్ చేశాను పార్క్ సందర్శించినప్పుడు. తప్పకుండా ఒక ఒక ల్యాండ్ మార్క్గా ఈ పార్క్ని ఉపయోగించుకునే విధంగా చక్కటి వాటర్ బాడీ ఉంది, బోటింగ్ చేసుకోవచ్చు, అదేవిధంగా పిల్లలు కూడా ఆడుకునే విధంగా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వీటిని ఇంకా మేము మెరుగుపరిచే మెరుగుపరిచే విధంగా రాబోయే రోజుల్లో చేస్తాం. ప్రాథమికంగా మనకున్న లెక్క ప్రకారంగా కనీసం పదివేల మంది ప్రతి వారం వస్తున్నందుకు తప్పకుండా మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ మున్సిపాలిటీ నుంచి చేయగలిగేవన్నీ కూడా చేసి చూపిద్దాం.
ఈ సందర్భంగా తెనాలి కొత్తపేటలోని మహిళా సాధికారత మెప్మా భవనంలో మహిళల కోసం ఏర్పాటు చేసిన ఉచిత టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని మంత్రి మనోహర్ ప్రారంభించారు.
ఫోన్ కొంచెం కిందకి పెట్టండి. ఎన్ని రోజులు నేర్చుకుంటారు?
తొందరగా నేర్చుకుంటాం సార్.
తొందరగా నేర్చుకోవాలి.
ఎంత తొందరగా వస్తే అంత తొందరగా నేర్చుకుంటాం.
టూ క్లాసెస్ ఏ డే కూడా నేర్చుకోవచ్చు మీరు, అవునా?
అవును.
చాలా సంతోషం. Thank you అమ్మా వచ్చినందుకు. All the best, all the best.
Thank you sir.
నమస్కారం, ఎలా ఉన్నారమ్మా?
మనకి నేను నేర్పించాను సంవత్సరం రూపాయలు, పది రూపాయలు.
సంవత్సరం బాలమ్మా,
గవర్నమెంట్ సర్టిఫికేట్ కూడా వచ్చింది. పెయింటింగ్లో పెయింటింగ్ కూడా వచ్చింది.
Very good.
నా రికార్డు తయారు చేసి
అంటే బట్ట మీద పెయింటింగా?
అది కూడా చేశాను.
ఉంది దాంట్లో ఇంక్లూడ్ ఉంది.
ఓకే, అవునా?
అవన్నీ నేర్చుకున్నాను సార్. అవన్నీ కూడా ఎగ్జామ్ కూడా రాస్తాను.
చాలా సంతోషం. Thank you అమ్మా, ఆల్ the best.
sir Sir ఇప్పుడు మనము ఈ ఇది కూడా మనం మనం నేర్పిస్తాం సార్. ఇవి కూడా జూట్ బ్యాగ్స్. ఇది చాలా ఈజీ ప్రాసెస్.
Painting ఇది,
ఇది మెటీరియల్ ఇట్లనే వస్తుంది, మనం వేసుకోవచ్చు. ఇది ఇది లేకుండా కూడా ఈ జూట్ బ్యాగ్స్ కూడా మనం తయారు చేయొచ్చు.
ఇది కూడా బ్యూటీ పార్లర్ సర్టిఫికేట్
అవునా? చేస్తున్నారా?
లేదు, ప్రస్తుతానికి మానేసాం. స్కిన్ ఎలర్జీ వస్తే
అది ఎక్కువ కోరుకుంటున్నారా?
నైన్ ఇయర్స్ చేశాను నేను.
అంటే అది ఎక్కువ మంది, యాభై మంది అడిగారు.
నైన్ ఇయర్స్ చేశారా? పర్లేదు, అడుగుతున్నాను నేను. ఎక్కువ మంది అయితే కూడా ఇంటికి వెళ్ళి ఇన్ఫార్మ్ చేయమని.
నేను ఒక పదిహేను సంవత్సరాల నుండి టైలరింగ్ చేస్తున్నాను. కానీ ఇలా అందరికీ నేర్చుకోవాలని ఉంటుంది, కానీ అవకాశాలు లేక ఎక్కడ నేర్పిస్తారో తెలియక చాలామంది ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. మహిళల్లో చాలా ఉత్సాహం ఉన్న వాళ్ళు బాగా చాలామంది ఉన్నారు.
టైలరింగ్ వస్తుంది. మనం మన డిగ్నిటీని తెలియజేసేది మనం ఒక మంచి బట్టలు కట్టుకున్నప్పుడు మనకు తెలియకుండానే మనకు ఆత్మవిశ్వాసం పెరుగుద్ది. అలాంటి వాటిల్ని మనం డిజైన్ డిజైన్గా కుట్టి అందరికీ మనం వేస్తున్నాం. అలాగే అలాగే వేసుకోవాలని చాలామందికి ఉంటుంది. అదే స్వయంగా కుట్టేసుకుంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు నేర్చుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, ఇంత మంచి అవకాశాన్ని మనకు అందిస్తున్న వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మాకు ఈ అవకాశాన్ని కల్పించి మేము ఇక్కడికి వచ్చి మేము మాట్లాడటానికి కూడా మాకు సహాయం చేస్తున్నందుకు మీ అందరికీ వందనం మేడం. మేము పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఉదయం నుంచి ఫైవ్ థర్టీ వరకు ఇంట్లోనే కూర్చొని ఏం చేయాలో అర్థం కాక అలానే ఉంటున్నాము. మాకు డ్వాక్రాలో ఇలా నేర్పిస్తారంట అని చెప్పినప్పుడు పేరిచ్చాము. వాళ్ళు మాకు ఇలా మీటింగ్ జరుగుతుంది, వచ్చి వెల్ వెళ్ళండి, అక్కడ చెప్తారు, మీకు ఏ ఇన్స్ట్రక్షన్స్ కావాలో అవన్నీ చెప్తారని చెప్పారు. మేము నిజంగానే దాన్ని నమ్ముకొని మేము ఇక్కడికి వచ్చాము. దానికి తగ్గట్టుగా మాకు ఇక్కడ ఇంతమందిని చూసేసరికి మాకు ఒక రకమైన ఆనందం, చెప్పలేనటువంటి ఆనందం కలుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మన పనులు త్వరగా చేసుకొని వచ్చి మనం ఎంతో కాన్సన్ట్రేషన్గా ఇవి నేర్చుకొని ప్రతి ఒక్కరం కూడా మన ఇతరుల మీద ఆధారపడకుండా మన మీద మనము డిపెండ్ అయ్యేలాగా ఇవన్నీ చక్కగా నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.
భారతదేశంలో మొట్టమొదటిసారి ప్రారంభించింది తడి చెత్త పొడి చెత్త మన రాష్ట్రంలో, మన ఆంధ్రప్రదేశ్లో, మన తెనాల్లోనే. అది ఈరోజు జాతీయ స్థాయికి వెళ్ళింది ఆ కార్యక్రమం. ఫస్ట్ మనమే మున్సిపాలిటీ, మనం ఆల్ ఇండియా బేసిస్లో తడి చెత్త పొడి చెత్త ప్రారంభించి ఇంటింటికి మహిళల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏ విధంగా మనం జాగ్రత్త పరిశుభ్రంగా పెట్టుకోవాలి, ఏ విధంగా మన పారిశుద్ధ్యం గురించి ఫోకస్ చేయాలి, చెత్త సేకరణలో ఏంటి మీ పాత్ర అనేది ఆ రోజున ఇంటింటికి వచ్చి మనం ఆ రోజు బుట్టలు కూడా ఇచ్చి మొట్టమొదటిసారి నగర దీపికలు కూడా పెట్టింది మనమే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. నలభై వార్డులో కూడా నగర దీపికలు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా ఒక్కటి మాత్రం మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి. ఆ నమ్మకం ఎక్కడ పోదు. మిమ్మల్ని గుర్తించే బాధ్యత మాది, ఆదాయం పెంచే బాధ్యత మాది. ఏ కార్యక్రమం చేసినా నూటికి నూరు శాతం మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలి, ఆర్థికంగా బలపడాలని తపనతో చేస్తున్న కార్యక్రమం. కాబట్టి ఈ పది సెంటర్లో కూడా ఖచ్చితంగా నేను సందర్శిస్తాను, నేను కూడా టైం స్పెండ్ చేస్తాను. అక్కడ జరుగుతున్న ట్రైనింగ్ శిక్షణ ఏ విధంగా ముందుకెళ్తుందో నేను చూస్తాను. దాంతోపాటు నేను ఇప్పుడే కమిషనర్ గారిని మాట్లాడాను, చైర్పర్సన్ గారిని కూడా సహకారం కోరుతున్నాను. ఈ కార్యక్రమం పూర్తయ్యే లోపు నలభై ఐదు రోజుల్లో, నలభై ఐదు రోజుల శిక్షణలో ప్రతి వార్డుకి ఒక కుట్టు మెషిన్ ఎవరైతే అందరికన్నా బాగా శిక్షణ నేర్చుకున్నారో వాళ్ళకి ఉచితంగా అందించేటట్టు మేము ప్రభుత్వాన్ని నుంచి ఏర్పాటు చేస్తాం.
ఇది ముందడుగు, ఇది ముందడుగు. నలభై చాలవు నాకు తెలుసు, ఎందుకంటే ఇక్కడే నాలుగు వందల మంది ఉన్నారు. మీరందరూ కోరుకునే విధంగా గతంలో కూడా ఇచ్చాం కుట్టు మెషిన్లు, చాలామందికి ఇచ్చాం. దాదాపు నాకు తెలిసినంత వరకు ఆరు వందల పైనే ఇచ్చాం తెనాలిలో ఒక రోజున. సో నేను కోరుకునేది ఏంటంటే కుట్టు మెషిన్ తీసుకున్నంత మాత్రాన మీకు ఆటోమేటిక్గా ఆదాయం పెరగదు. మీరు నేర్చుకోవాలి కొత్త విధానాలు, కొత్త పద్ధతులు, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, కస్టమర్గా మీరు భావించే మీ చుట్టుపక్కల ఉన్న మహిళలు ఏం కోరుకుంటున్నారు, మీరే ఒక కస్టమర్గా ఉంటే మీరు ఏది కోరుకుంటారు, ఆ మార్కెటింగ్ మీలో రావాలి, మీకు తెలియాలి. అందుకే నేను ఏమన్నానంటే ఇలాంటి సంస్థ ద్వారా ఓవరాల్గా జరుగుతున్న ఫ్యాషన్ ట్రెండ్స్ గురించి మీకు సమాచారం వస్తుంది. అదే కాకుండా మెటీరియల్ సేకరణలో కూడా మనకి ఇబ్బంది లేకుండా ఎక్కడ ఎటువంటి మెటీరియల్ దొరుకుతుంది, మనకి మంచి రకమైన మెటీరియల్ దొరుకుతుంది, అది చూసి ఇతర ప్రాంతాల్లో కూడా మన దగ్గర కొనుక్కునే విధంగా ఖచ్చితంగా చేయొచ్చు. ఇందాక మీరేనా అనింది ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు అని మీరన్నారా? ఎవరు? ఓకే, ఆన్లైన్ కూడా చేసుకునే విధంగా ఇందా మీరే అన్నారు ఇందాక. ఆన్లైన్ కూడా తీసుకునే సౌకర్యం ఎక్కువ మంది దగ్గర ఉంది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఈ రోజున ముప్పై శాతం మంది ఇతర దేశాల్లో ఉంటున్నారు యువత. వాళ్ళందరూ కూడా చాలామంది అక్కడికి అక్కడికి వెళ్ళినాక ఎక్కువ కోరుకుంటున్నారు సాంప్రదాయ దుస్తులు. ఇక్కడ అంత కోరుకోకపోవచ్చు, కానీ ఆ దేశంలో వెళ్ళినాక కంపల్సరీగా సాంప్రదాయ దుస్తులు దుస్తులు కోరుకుంటున్నారు. కాబట్టి వాటి గురించి కూడా మీరు కొంచెం అవగాహన పెంచుకుని ప్రతి ఒక్కరికి ఇందులో భాగస్వాములు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్ళాలి. సర్టిఫికేషను ఒక ముఖ్యమైన విషయం, అది ఖచ్చితంగా నేను కమిషనర్ గారు కూడా చెప్తాను. దానికి ఒక అథారిటీ ఉండాలి. ఎందుకంటే అందరికీ మనం సర్టిఫికేట్లు ఇచ్చినా కూడా మీలో ఆ మోటివేషన్, ఆ కాంపిటీషన్, రేపటి రోజున మనం బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా మీకు యాభై వేల రూపాయలు లోన్ వచ్చేటట్టు చేసే విధంగా మనం ఆ గుర్తింపు రావాలి. మీకు ఆ గుర్తింపు రావాలి. కొంచెం ఎక్కువ టైం పట్టినా మీరు జాగ్రత్తగా నేర్చుకోండి. అంతిమంగా మేము కోరుకునేది ఏంటి, దాదాపు మన దగ్గర ఉన్న గ్రూప్స్ అందరికీ కూడా మనం ఆల్రెడీ ముప్పై లక్షలు ఇరవై లక్షల లెవెల్లోకి వెళ్ళిపోయారు చాలామంది మన గ్రూప్స్. ఇంకా మనం చేయాల్సింది ఏంటంటే మీరందరూ కలిసికట్టుగా ఒక చిన్న యూనిట్ ఏర్పాటు చేసుకోవాలి. పొదుపు సంఘాలు ఈరోజు జరుగుతున్నది ఏంటంటే డబ్బులు తీసుకుంటున్నారు, సొంత అవసరాల కోసం వాడుకుంటున్నారు. ఇదివరకు కనీసం గేదెలు కొనుక్కునేవాళ్ళు, ఈరోజు పాడి పరిశ్రమ కూడా తగ్గిపోతుంది, కష్టంగా ఉంది చేయడానికి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఆ డబ్బుని మీరు దయచేసి చిన్న చిన్న వడ్డీల కోసం తీసుకొచ్చిన రుణాలు తీర్చుకోవడానికి, లేకపోతే ఏదో పిల్లల ఫీజు కోసం వాడుతున్నాం అని కొంతమంది చెప్తారు. కానీ ఎవరు కూడా మేము పది మంది కలిసి ఒక షాప్ పెట్టుకున్నాం, పది మంది కలిసి ఒక గ్రూప్ పెట్టుకుని ఒక చిన్న బిజినెస్ పెట్టుకున్నాం అనే భావన పూర్తిగా నమ్మకంతో విశ్వాసంతో చెప్పలేకపోతున్నారు. ఇది ఒక మంచి అవకాశం, ఖచ్చితంగా మంచి అవకాశం. నలుగురు ఐదుగురు మీరు ఒక చిన్న షాప్ లాగా పెట్టుకుని మీ ట్రైనింగ్ ద్వారా మీకు వస్తున్న ఈ మెటీరియల్ ద్వారా మీరు దాన్ని ఉపయోగించుకుంటారని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
ఇంత మంచి అన్నలు మనకు సపోర్ట్ ఉన్నప్పుడు మీ ఖాళీ టైంని ఒక్కటే చెప్తున్నాను, ఇందాక మేడం చెప్పినట్టుగా మనం ఎవరని చెప్పినట్టుగా మన కాళ్ళ మీద మనం నిలబడాలి. ఒక రెస్పెక్ట్, మన ఇంట్లో ఎవరో మనం రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదండి, మన భర్త మనల్ని గౌరవించాలి. గౌరవించాలంటే మనం ఏం చేయాలనేది మొన్న ఆ రోజు అన్నీ మాట్లాడుకున్నాం. మనం మన మన బ్లౌజును మనం స్టిచ్ చేసుకొని నిజంగా కూడా కొనుక్కొచ్చిన బిర్యానీ కన్నా మనం ఇంట్లో చేసుకొని తిన్న బిర్యానీకి మంచిగా ఉంటుందా ఉండదా చెప్పండి. మరి మనం కుట్టుకున్న బ్లౌజు అన్న ఈరోజు టైలరింగ్ స్టార్ట్ చేస్తుండు. మనము సర్టిఫికెట్ల ప్రోగ్రాం రోజు మనమందరం మేమందరం అన్న జాకెట్లు కుట్టుకొని వేసుకొని టైలరింగ్ నేర్చుకుంటారన్న, ఇది మేము మీకు హామీ ఇస్తున్నామన్న. ఓకేనా? మరి రెడీగా ఉన్నారు కదా? ఒక్క బ్లౌజ్ కాస్ట్ వచ్చేసి మూడు నుంచి ఐదు వందలు అన్న. మరి ఒక ఫ్యామిలీలో వాళ్ళ అత్తమ్మ ఉంటుంది, వాళ్ళ పిల్లలు ఉంటారు. మీరు ఇచ్చే ఈ భరోసా కార్యక్రమం అనేది మామూలు విషయం కాదు. నెలకు ఒక మూడు నుంచి నాలుగు వేల రూపాయలు వాళ్ళు సంపాదించుకున్నట్టే డైరెక్ట్గా. అంటే వాళ్ళు ఎక్కడో పోయి ఏదో కాకుండా వాళ్ళ భర్తకు వాళ్ళు సహకరించినట్టుగానే ఉంటుంది. ఇందాక మీరు చెప్పారు సార్, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మాకు సిఎస్ఆర్ ఫండ్ ఇచ్చే అవకాశం ఎయిటీ జీ ఉంది, మాకు ట్వెల్వ్ ఏ ఉంది, మాకు ఇన్కమ్ ట్యాక్స్ అంటే మా సంస్థ నుంచి ఎవరైనా దాతలు కూడా ముందుకు రావచ్చు సార్. అలాంటి అవకాశం కూడా మా సంస్థకు ఉంది. ఇలాంటి ఇంకొకటి సార్, మీరు <clears throat> నాకు ఒక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నలభై మంది యాభై మంది అని అంటున్నారు. మదర్ ఫౌండేషన్ అనేది ఎంతమంది వచ్చినా నేర్పిస్తారు. అంటే కొంతమంది డౌట్స్ ఒక ఇరవై ఐదు రోజుల నుంచి వీళ్ళతో నాకు పరిచయం ఉందన్న. ఎందుకంటే ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం. ప్రతిరోజు వీళ్ళకి అక్కడ జరిగిన కార్యక్రమాలు ఇంట్లో మేము సామాజిక మాధ్యమాల ద్వారా ఇచ్చినప్పుడు అడుగుతున్నారు, తెల్ల రేషన్ కార్డు లేకపోతే తీసుకోవట్లేదంట, డ్వాక్రా సంఘాలంటే పేరు రాసుకోవట్లేదంట. నేను ఒక్క అమ్ముల రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం ఇవ్వండి అన్న. ఎందుకంటే నాకు వాళ్ళు కాల్స్ చేసి చెప్తున్నారు, కాల్స్ చేసి చెప్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క మహిళకి ఎంత పెద్ద జాబ్ చేయని కలెక్టర్ అమ్మ కన్నా టైలరు చాలా గొప్పది. కలెక్టర్ అమ్మ లక్ష రూపాయలు చీర కొనుక్కున్నా టైలర్ అమ్మ దగ్గరికి జాకెట్కి మన దగ్గరికి రావాల్సిందే. అవునా కావాలా చెప్పండి? కాబట్టి మనమే ఇవాళ ఎంతో మంది కలెక్టర్లను చేసింది తల్లి. ఒక్క కుట్టు మిషన్ వస్తే బజార్లో కుట్టు మిషన్ పెట్టుకొని మన ఆత్మగౌరవం కాపాడుకుంటూ మన పిల్లలని పోషించుకుంటే, ఇందాక నా సోదరి చెప్పింది, ఆ సోదరిలో ఎంతో బా ఎంతో బాధ అనిపించింది అన్నా. ఒక్కటే అన్నా, ఒంటరి మహిళ అంటే భర్త చనిపోయిన వాళ్ళే కాదన్నా, భర్తలున్నా కూడా ఒంటరి జీవితాలు గడిపే వాళ్ళు ఉన్నారు. వారికే ఈ భరోసాగా మనం నాదెండ్ల మనోహర్ అన్న అన్నని మనం వదలొద్దు. ఇంకా తెనాలి నియోజకవర్గం సస్యశ్యామలం చేద్దాము.